Sir okay.
ఓకేనా? అందరికీ నమస్కారం. రేపు అనగా 9 జూలై బంగారుపాలెం మ్యాంగో మార్కెట్ యార్డ్లో ఎక్స్సీఎం గారి పర్యటన గురించి ఇప్పటికే ప్రెస్ ముందు క్లారిఫికేషన్ ఇవ్వడం జరిగింది. మార్కెట్ యార్డులో 500 మంది వరకు రావచ్చు అని, అలానే హెలిప్యాడ్ వద్ద 30 మంది వరకు రావచ్చు అని, అలానే ర్యాలీలు కానీ రోడ్ షోలు కానీ ఏమీ జరపడానికి వీల్లేదు అని చెప్పేసి విత్ కండిషన్స్తో మనం సపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఈ కండిషన్స్ ఇవ్వడానికి ప్రధాన కారణం ఎక్స్సీఎం గారు ఇక్కడికి వస్తున్న ముఖ్య ఉద్దేశం మనకి చాలా క్లియర్గా అప్లికేషన్లో మెన్షన్ చేశారు. మ్యాంగో రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడానికి, వాళ్ళ కష్ట నష్టాలు తెలుసుకోవడానికి వస్తున్నారు. సో ఇది బేసిక్గా ఇంటరాక్షనే, పబ్లిక్ మీటింగ్ కాదు. కానీ ఇది ఒక పబ్లిక్ మీటింగ్లా ప్రొజెక్ట్ చేసి జనాలని ఇప్పటికీ మొబిలైజ్ చేస్తున్నారనే ఇన్ఫర్మేషన్ మాకు వచ్చింది. అండ్ వాళ్ళందరికీ కూడా ఇప్పటివరకు 370 మందికి నోటీసెస్ సర్వ్ చేయడం జరిగింది. ఎవరైతే సరే మొబిలైజ్ చేస్తున్నారు వీళ్ళకి చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. ప్రీవియస్ ఇన్సిడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మాత్రమే. చివరిగా చూసినట్లయితే 3 ప్రదేశాలలో, సత్యసాయి జిల్లాలో, అలానే ప్రకాశం జిల్లాలో, పల్నాడు జిల్లాలో కూడా చాలామంది ఇబ్బంది పడ్డము, ట్రాఫిక్ జామ్స్ అవ్వడము, కొంతమంది ఒక వెహికల్ కింద పడ్డారు, చనిపోవడం జరిగిందని కూడా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎవరికి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ఉండడానికి ఈ చట్టపరమైన చర్యలు మనం చెప్పడం జరిగింది. సో వాలంటరీగా ఎవరన్నా వస్తారన్నా కూడా మనం రిస్ట్రిక్షన్స్ చెప్పేస్తున్నాము, దయచేసి ఎవరూ రావద్దు. ఇది కేవలం ఒక మార్కెట్ యార్డ్లో జరిగే ఇంటరాక్షన్ మాత్రమే, ఇది ఎటువంటి పబ్లిక్ మీటింగ్ కాదు. కానీ ఇప్పటి వరకు నిన్నటి నుంచి ఇంత చెప్పినా కూడా కొంతమంది మొబిలైజ్ చేస్తున్నారని చెప్పారు. వాళ్ళకి అపార్ట్ ఫ్రమ్ నోటీసెస్ వాళ్ళు కనుక నిజంగా మొబిలైజ్ చేస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత సాక్ష్యాధారాలతో సహా వాళ్ళ మీద కేసెస్ రిజిస్టర్ చేయడం జరుగుతుంది, మరియు రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా ఫీల్డ్ లెవెల్ ఇన్ఫర్మేషన్ తీసుకుంటే కొంతమంది పెట్రోల్ ఆఫర్ చేసేసి టూ వీలర్స్లో వద్దామని, అలానే ఆటోస్లో కూడా లార్జ్ స్కేల్లో మొబిలైజ్ చేయడానికి చూస్తున్నారు. సో ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము చెప్తున్నాము, ఇండిపెండెంట్గా మీరు రావాల్సిన అవసరం లేదు. This is regarding interaction with farmers, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాము. అలానే ఇంకొన్ని చోట్ల చూసినట్లయితే ఆటోలు హైర్ చేసుకుని మరి పంపిస్తారంటున్నారు. ఇది కూడా మేము డిమోటివేట్ చేస్తున్నాం, అందరూ ఆటో వాళ్ళతో కూడా మాట్లాడతారు. సో జనరల్ పబ్లిక్ ఎవరైతే తిరుగుతారో వాళ్ళు కాకుండా ఈ మీటింగ్ కోసం స్పెషల్గా ఎవరిని తీసుకొని రావద్దు. మళ్ళీ ఎక్కడన్నా గొడవలు జరిగితే పబ్లిక్ ప్రాపర్టీని డ్యామేజ్ అవుతుంది, తర్వాత బాగా ఇబ్బంది పడతారు. అందుకోసం ముందరగానే వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఏదైతే మీరు మార్కెట్ యార్డ్ చూసారో రెగ్యులర్గా ఒక 400-500 మంది ఫార్మర్స్ వస్తారు, వాళ్ళ లోడ్స్ అలా ఉంటాయి. ఒక 500 మంది లోపలికి వచ్చినా ఎటువంటి విఘాతం ఉండదు కాబట్టి అంతమందికి మనం ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేసే మనం పర్మిషన్ ఇచ్చాము. సో ఎవరైనా సరే ఇలా వచ్చారు అని తెలిస్తే, లార్జ్ స్కేల్లో తెచ్చారని తెలిస్తే ఖచ్చితంగా రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తారు. ఇది కాకుండా ఆల్మోస్ట్ ఒక 35 రోజుల నుంచి కూడా ఈ మార్కెట్ యార్డ్ రన్ అవుతుంది. ఇప్పటి వరకు ఎటువంటి ఇష్యూస్ లేవు.
సో మ్యాంగో రైతులకి సంబంధించిన చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు, కానీ బట్ ఎప్పుడూ కూడా ఒక లా అండ్ ఆర్డర్ సమస్య రావడం కానీ, మ్యాంగో రైతులు ఎటువంటి ధర్నాలు చేయడం కానీ అంత లార్జ్ స్కేల్లో ఎటువంటి జరగలేదు. కానీ ఇప్పుడు మరొక ఇన్ఫర్మేషన్ వస్తున్నది, సడన్గా తీసుకొచ్చి రోడ్డు మీద మ్యాంగోస్ పోయడానికి, లేదంటే ఎంట్రన్స్లో మ్యాంగోస్ని అక్కడ డంప్ చేయడానికి రాత్రికి రాత్రి ఇలాంటి కూడా ప్లాన్ చేస్తున్నారని చెప్పేసి దీనికి సంబంధించినట్లు కూడా మనం చట్టపరంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైనా అట్లా చేసినట్లయితే మీకు నిజంగా సమస్య ఏదైనా ఉంటే వచ్చి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కలవండి, సంప్రదించండి. అంతేకాని ఇలా ఒక నెగిటివ్ ప్రొపగాండా చేయడానికి దయచేసి ఎటువంటివి చేయొద్దు. అలానే కొంతమంది రైతులకు కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు, రేపు ఇలా మాకు సమస్యలు ఉన్నాయని చెప్పుకోవడానికి. సో ఏదైనా సరే నిజమైన సమస్య ఉంటే ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ దృష్టికి తీసుకురండి. మేము ఆల్మోస్ట్ నెల రోజుల నుంచి ఈ సమస్య గురించి సాల్వ్ చేయడానికి అన్ని రకాలుగా చర్యలు తీసుకున్నాము. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో ఎటువంటి మేజర్ సమస్య కూడా రాలేదు, రానివ్వం కూడా. అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. అంతేకాని దయచేసి నెగిటివ్ ప్రొపగాండా ఇవ్వద్దు, నెగిటివ్ న్యూస్ పబ్లిష్ చేయొద్దు. Thank you.
Sir, రైతులకు ఎటువంటి ఏర్పాట్లు చేసినారు సార్ రేపు వచ్చే రైతులకు?
సార్, ఇప్పుడు 500 మంది రైతులు అంటున్నారు. వాళ్ళు రైతులే కదా, మనం ఎట్లా ఐడెంటిఫై చేస్తాం? మీరు ఏమన్నా పాస్ ఇస్తారు?
అంటే 500 మంది రావచ్చు అని చెప్పాము, రైతులు అని చెప్పటం లేదు.
అవును సార్.
మనము ఎవరైనా సరే వాళ్ళు అంటే పార్టీ వైపు నుంచి మొబిలైజ్ చేయాలన్నమాట.
వాళ్ళకేమన్నా పాసులు ఏమన్నా ఉంటాయా?
అదే సార్, రెగ్యులర్గా వచ్చే రైతులకు.
రెగ్యులర్గా వచ్చే రైతులేనండి, అంతే.
వాళ్ళకేం పాసులు?
వాళ్ళకి పాసులు అంటూ ఏం లేదు. ఎవరు హెలీప్యాడ్ దగ్గర వాళ్ళు లిస్ట్ ఇస్తాను, హెలీప్యాడ్ దగ్గర లిస్ట్ మాత్రం, మిగతా వాళ్ళు ఎవరిని రానివ్వట్లేదు.
హెలిప్యాడ్ కార్డు ఎట్లా సార్? ఎంతమందికి ఇస్తా అన్నారు సార్?
వాళ్ళు 30 మందికి మనము చెప్పడం జరిగింది, 30 మందికి అని చెప్పేసి. వాళ్ళు ఇంకా లిస్ట్ ఇవ్వాలి, వాళ్ళు ఇంకా ఫైనలైజ్ చేయలేదండి.
వాళ్ళ డిమాండ్ ఏమన్నా ఉందా సార్?
లిస్ట్ ఎంతమంది ఉంది అని చెప్పలేదు మనకి. మనం మాత్రం 30 మందికి ఇస్తామని చెప్పేసాం.
ఇంకా మా మీడియాకి ఎట్లా సార్?
అది రిస్ట్రిక్షన్ కూడా ఒకసారి అర్థం చేసుకుంటే అది నేషనల్ హైవే పక్కనే ఉంది. అక్కడ మొబిలైజేషన్ చేశారంటే యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉండడం వల్ల మనం తగ్గించివ్వడం జరిగింది. సో దానికి సంబంధించినట్టు ప్రికాషన్స్ తీసుకోవాలి వాళ్ళు, అలానే బ్యారికేడ్స్ వేసుకోవాలి.
Media point sir,
ఆర్గనైజర్స్ ఎవరైతే ప్లాన్ చేస్తున్నారో మనం దానికి తగినట్లు మనం అడ్వైజరీ ఇచ్చాము. ప్లాన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళది. మనం మన వైపు నుంచి సపోర్ట్ చేస్తాం.
media point sir, media point,
sir, media వాళ్ళు.
media వారికి.
మీడియా వారికి కూడా ఆర్గనైజర్సే ఇస్తారండి.
media వరకు సార్.
మేమంటూ స్పెసిఫిక్గా ఏమి రిస్ట్రిక్షన్స్ పెట్టలేదు.
కాదు సార్, మేము కార్డు కానీ చేసుకుని పోవాలన్నా ఎట్లా?
ఆర్గనైజర్స్ వాళ్ళు ఎవరిని
ఆర్గనైజర్ ఇస్తారు సార్. మీరు మా ఆర్గనైజర్ మా రిపోర్టర్ ఉంటారు. అయ్యో పోయా నువ్వెవరో నాకు తెలియదు అంటారు, అడుగుతారు.
ఇప్పుడు మనోళ్ళే కూడా సార్, మనోళ్ళే కూడా
సో మీరు అప్లై చేసుకోండి, దానికి తగినట్లు మనం ఇస్తాం.
మీరు మా లోకల్ కన్నా మీరు ఏదన్నా ఇవ్వండి.
మీడియా సార్ కార్డు ఏమైనా ఇస్తారా ఎట్లా ఇలాంటి తెలుసు సార్.
మీకు అక్రిడేషన్ కార్డు ఉంటుంది కదా, మెడల్ వేసుకుని అక్రిడేషన్ కార్డు ఉంటుంది కదా,
మీరు ఒక లిస్ట్ సబ్మిట్ చేయండి మీడియా తరపు నుంచి.
పాస్.
మీ కార్డ్స్ అవి ఒకసారి లిస్ట్ ఇచ్చేయండి, దాన్ని బట్టి మనం ఇస్తాం.
ఉన్నాయి. ఎందుకంటే ఎవరో ఉంటారు సార్.
లిస్ట్ తీసుకోండి వాళ్ళది.
మార్కెట్ యార్డ్ లేకపో మేము పోవాలా, ఏ రైతు ఏం మాట్లాడతారు?
మీరంతా లిస్ట్ చేయండి మాకు, ఆ లిస్టే కావాలా పంపించేస్తాం.
మీరు అన్నది మీరు లిస్ట్ ఒకసారి ఇవ్వండి.
మేము ఆ పక్క ఈ పక్క దూరి
వాళ్ళకి అబ్జెక్షన్స్ ఉంటే, అంటే రేపు స్పెసిఫిక్గా వాళ్ళు ఆర్గనైజ్ చేస్తున్న ప్రోగ్రామ్ కాబట్టి మనం వాళ్ళకి చెప్తాము. అబ్జెక్షన్స్ ఏం లేకపోతే మనకేం ఇష్యూ లేదు.
వాళ్ళేం అబ్జెక్షన్ చేయరు సార్.
సరే,
ఎందుకంటే వాళ్ళకి పబ్లిసిటీ కావాలి.
సార్, మన సిఐ గారిని వాళ్ళు పెట్టేస్తే మీరు మా విలేకరులు ఏమైనా తెలుస్తున్నారు
మీరు ఒకసారి మీ తరపు నుంచి లోకల్ ఎవరెవరు వస్తారంటున్నారో లిస్ట్ ఇచ్చేసేస్తే సరిపోతుంది.
సార్, లోకల్ వాళ్ళే కాదు సార్, ఇప్పుడు మా బ్యూరోస్ వచ్చి బయట
బట్ తిరుపతి నుంచి వస్తారు.
బయట నుంచి వస్తారన్నారు, అదే అంటున్నాను.
ఉన్నారు. ఇప్పుడు
మీకు ఇప్పుడు మీది ఎలాగూ ఎవరెవరు వస్తారని మీకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది కాబట్టి ఒకసారి లిస్ట్ పెట్టేసేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుంది.
సార్, మన సిఐ సార్ పెట్టేస్తాం సార్.
చివరికి వచ్చే బదులు ఇప్పుడు యా ఇన్స్పెక్టర్ గారికి మీరు లిస్ట్ ఇవ్వండి.
లిస్ట్ ఇచ్చి.
సరే sir, okay, thank you sir.
ఓకేనా? సరే, thank you.